సర్వం మహిళామూర్తులే. మహిళామణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎమ్మెల్యే సత్యానందరావు. సేవలు అందిస్తున్న పలువురు మహిళలను సన్మానించిన ఎమ్మెల్యే. సర్వం మహిళామూర్తులేనని, వారు లేనిదే సృష్టి లేదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని కొత్తపేట పంచాయతీ కార్యాలయంలో ఎమ్మెల్యే సత్యానందరావు మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటే స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారు అని తెలిపారు. అలాంటి స్త్రీలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్నారు. అమ్మగా, సోదరిగా, భార్యగా మగవారి జీవితానికి తోడుగా ఉండే స్త్రీకి ఈ రోజు ఒక్కరోజే కాదు, ప్రతిరోజు మహిళా దినోత్సవమని తెలియజేస్తున్నానని తెలిపారు. మహిళలకు తగిన గౌరవం, మర్యాద, గుర్తింపు ఇవ్వడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. విద్యతోనే అభివృద్ధి సాధ్యం. విద్యకు మూలమైన సరస్వతి అమ్మవారు కూడా మహిళే అని వివరించారు. మహిళల అభివృద్ధి కోసం ఎన్నికలకు ముందు మహాశక్తి పథకాలు ప్రవేశపెట్టామని తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారిని మమ్మల్ని కూడా తిట్టుకున్న రోజులు ఆ రోజులు 92, 2019.
మహిళలు ఉద్యోగం చేస్తారని, కుటుంబాన్ని చూసుకుంటారని చెప్పారు. మన దేశానికి మూలమైన రాష్ట్రపతి కూడా మహిళే అని, మన రాష్ట్ర శాంతి భద్రతలను కాపాడే బాధ్యత కూడా ఒక మహిళా మంత్రి, హోంమంత్రి వంగలపూడి అనిత, దేశ ఆర్థిక వ్యవస్థను నడిపే నిర్మలా సీతారామన్ మహిళ అని గుర్తు చేశారు.
ఈనాడు 2025 ఈ 25 సంవత్సరాల కాలం ఆనాడు వేసిన పునాదులు చంద్రబాబు నాయుడు గారు కోరుకునేవారు. మహిళలు కూడా బలపడాలి ఆర్థికంగా, అప్పుడే ఆ కుటుంబంలో వాళ్ళకి స్వేచ్ఛ వస్తుంది.
మహత్తరమైన శక్తి ఉన్న మహిళా లోకానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానని ఎమ్మెల్యే సత్యానందరావు పేర్కొన్నారు.
ఈనాడు అమ్మాయిలు, నేను ఉంటా ఉంటున్నాను, నేను చూస్తూ ఉంటున్నాను, చాలా నవ్వుకుంటూ ఉంటాను.
అనంతరం నియోజకవర్గంలో పలు ప్రభుత్వ మరియు ఇతర కార్యాలయాల్లో సేవలు అందిస్తున్న మహిళలకు సత్యానందరావు, ఆకుల రామకృష్ణలు కలిసి దుస్సాలువాలతో సత్కరించారు.
అంత స్వేచ్ఛ ఆనాటి రోజులకి ఈనాటి రోజులకి పోల్చుకుంటే ఒకసారి అనిపిస్తూ ఉంటుంది, ఆనాడు మహిళలు ఎంత వెనకబడి ఉండేవారు, ఈనాడు మహిళలు ఎంత దూసుకుపోతున్నారు.
అలాగే మెమొంటోలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మాయిలు పెళ్ళిళ్ళుంటే తర్వాత చూద్దాం, మేము ఉద్యోగాలు చేస్తాం. మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక మహిళ, మన ఆర్థిక మంత్రి, ఈ దేశానికి ఆర్థిక వ్యవస్థ నడిపించే ఒక ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒక మహిళ, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక హోంమంత్రి ఈనాడు మన ప్రజల యొక్క రక్షణ మంత్రి ఈనాడు ఒక మహిళ వంగలపూడి అనిత గారు. లేదా మన జిల్లా జాయింట్ కలెక్టర్ నిశాంతి గారు మన జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేస్తారు. అమలాపురం ఆర్టీఓ ఒక మహిళ. ఈ రకంగా అన్ని రంగాల్లోనూ అందరూ కూడా ముందడుగేశారు. ఈనాడు ఆ విద్య వస్తేనే అభివృద్ధి వస్తుంది, అభివృద్ధి వస్తేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఆ అభివృద్ధి కారణం విద్య. ఆ విద్యకు దేవత సరస్వతి అమ్మ, సరస్వతి తల్లి. ఆ సరస్వతి తల్లి ఒక మహిళ. ఈనాడు మహిళతోటే ఏదైనా, లక్ష్మీదేవి మహిళ, దేవతల దగ్గర నుంచి అందరూ అందుకే అంటారు, మహిళలు ఎక్కడ పూజింపబడతారో అక్కడ సమాజం ముందడుగు వేస్తుంది, అక్కడ దేవతలు కొలువుంటారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎత్ర నారీస్తు పూజంతే రమంతే తత్ర దేవత అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ సమాజానికి మహిళే మార్గదర్శి. మహిళ ఒక తల్లి, ఒక చెల్లి, ఒక అక్క, ఒక భార్య, అన్ని పాత్రలు పోషిస్తూ మళ్ళా తను ఉద్యోగం చేస్తూ కుటుంబం పోషించుకోవడం కూడా తను అన్ని రకాల కష్టాలు పడుతూ ఈ కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా ముందుకు నడిపించే శక్తి మహిళా స్వరూపం ఎవరైనా ఉన్నారంటే అది మహిళ. ఆ మహిళని గౌరవించుకుంటేనే మనల్ని మనం గౌరవించుకున్నట్టు. మహిళల్ని అన్ని రంగాల్లోనూ అన్ని విధాలా కూడా ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలి, గౌరవించాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఈనాడు మరి ప్రభుత్వం కూడా ఎన్డీఏ కూటమి అదే దిశలో వెళ్తా ఉంది. అందుకే సూపర్ 6 పథకాల్లో మహిళా మహాశక్తి అనే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన పెట్టడం జరిగింది. మహిళలు నిలదొక్కుకోవాలి, గ్యాస్ స్టవ్లు ఇవ్వాలా, ఉచిత బస్సు ప్రయాణాలు ఇవ్వాలా, లేదా ఆడబిడ్డ నిధి ఇవ్వాలా, ఇవన్నీ కూడా పథకాలు పెట్టడం. కొన్ని అమలు అవి, కొన్ని అమలు అవుతాయి, ఇంకా టైం ఉంది. తప్పనిసరిగా ఏదైతే చెప్పారో అన్నీ చేస్తారు. తల్లికి వందనం, పిల్లల చదువులు అందరికీ ఇవ్వాలా, ఇవన్నీ కూడా మహిళలకు ఉపయోగపడే కార్యక్రమాలు. మహిళలు ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితి వచ్చినప్పుడు ఈ సమాజంలో వారు గౌరవింపబడతారనే ఆలోచనతోటి విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజికంగా వారు అభివృద్ధి చెందడం కోసం అనేక ఆలోచనలు చేయడం జరిగింది. ఈనాడు ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, ఎన్డీఏ కూటమి తరపున ఈనాడు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, దిగజారిపోయిన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం రేయింబవళ్ళు శ్రమిస్తూ ఉన్నారు. మనం కూడా భాగస్వాములు అవుదాం. మనందరం కూడా ఈ అభివృద్ధిలో మన కుటుంబాలు బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి అనే ఆలోచనతో మనందరం కూడా మమేకం అవుదామని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ, ఇక నాకు చాలా దగ్గరగా చూసిన వాడిని, అనేక మీటింగ్లు పెట్టేవాళ్ళం, వేలాది మంది, 25,000 మంది, అప్పుడు 25,000 మందితో మీటింగ్లు పెట్టేవాడిని, పెద్ద పెద్ద సెలబ్రిటీలు తీసుకొచ్చేవాడిని. రావులపాలెం మార్కెట్ యార్డ్లో పెట్టాం, కొత్తపేట కాలేజీ గ్రౌండ్లో పెట్టేవాళ్ళం, ప్రైజులు పెట్టేవాళ్ళం, గిఫ్ట్లు పెట్టేవాళ్ళం. అందరినీ రెచ్చగొట్టడం అంటే రెచ్చగొట్టడం కాదు, మీరందరూ ముందుకు వెళ్ళాలి, బాగుండాలి, అలాగా ఇలాగా చెయ్యాలని అన్ని నేర్పి పెట్టేవాళ్ళం. ట్రైనింగ్ ఇవ్వడం కోసం మీటింగ్, పెద్ద పెద్ద మహిళా మీటింగ్లు పెట్టి ఈ డ్వాక్రా గ్రూపులు ఎలా నడుపుకోవాలి, డిఫంక్ అవ్వకుండా అవి బాగా పనిచేసేలాగా మోటివేట్ చేసేవాళ్ళు. ఆ ఫలాలు ఎలా ఫలించాయి, మహిళలు అభివృద్ధి చెందారు.